ఫోటో తీసుకోండి. 18వ తారీఖు రాత్రి నాడు చారగుండ్ల మల్లయ్య కాలనీలోని బోడ లలిత గారి ఇంట్లో దొంగతనం జరిగింది. దీంట్లో 13 తులాలు బంగారం, 40 తులాలు వెండి, 50 రూపాయల క్యాష్ పోయినట్టుగా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇది కేసు విషయంలో ఏసీపీ వర్ధన్నపేట గారి ఆధ్వర్యంలో సిఐ పాలకుర్తిని పోలీస్ స్టేషన్ ఆఫీసర్గా నియమించి కేసు దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఈరోజు వావిలాల గ్రామానికి చెందిన కరణం సాయి కుమార్ని బస్ స్టాండ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర ఉన్న 13 తులాల బంగారం, 40 తులాల వెండి రికవర్ చేయడం జరిగింది. ఈ నిందితుడు కరణం సాయి కుమార్ గతంలో లింగాలఘనపూర్ పిఎస్లో 2, రాయపర్తిలో 1, హైదరాబాద్ జవహర్ నగర్, కీసర మరియు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కూడా ఇతని పైన ఈ దొంగతనం కేసులు నమోదైనాయి. ఈ కేసులు చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ చేసి నిందితుని 10 రోజుల్లోపు పట్టుకున్న ACP Wardhannapet, CI Palakurthi, SI Palakurthi మరియు వారి పిఎస్ సిబ్బంది అందరూ కూడా సిపి గారు అభినందించారు. ముఖ్యంగా అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మనకు ఈ సీసీ కెమెరాల వల్లనే ఎవరు చేసినారని తెలిసింది కేసులో. కాబట్టి అందరూ కూడా పాలకుర్తి పట్టణ ప్రజలకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. దీనివల్ల మనకు మన ఏరియాలో ఎవరైనా అపరిచితులు తిరిగినా కూడా మనకు సమాచారం వస్తుంది. ఎవరైనా తప్పు చేసినా కూడా దీంట్లో సీసీ కెమెరాలో తెలుస్తుంది.